అందరికీ నమస్కారం నిన్న అంటే ఎయిత్ జులై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంట్స్ ఆఫ్ ఇండియా వారు సిఎంఏ ఫౌండేషన్ ఫలితాలు ప్రకటించడం జరిగింది సిఎంఏ అంటే కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ అకౌంటెన్సీ కోర్స్ సో ఈ కోర్సులో లో సిఎంఏ ఫౌండేషన్ ఫలితాలు ఇవ్వడం జరిగింది దాంతో పాటు అఖిల భారత స్థాయిలో ఆల్ ఇండియా లెవెల్లో మొదటి పది ర్యాంకులను కూడా ప్రకటించడం జరిగింది ఓన్లీ పది ర్యాంకులు మాత్రం ఇచ్చారంటే ఫౌండేషన్ లెవెల్లో ఈ పది ర్యాంకుల్లో మాస్టర్మైన్స్ విద్యార్థులు ఆల్ ఇండియా ఫోర్త్ ర్యాంక్ ఫిఫ్త్ ర్యాంక్ సిక్స్త్ ర్యాంక్ ఇద్దరికి ఎయిత్ ర్యాంక్ ముగ్గురికి నైన్త్ ర్యాంక్ ఇద్దరికి టెన్త్ ర్యాంక్ ఇద్దరికి వచ్చిందండి సో మనకి ఐఐటి లో లేదా ఎంసెట్లో లాగా ఒకే ర్యాంక్ అక్కడ ఒక ఒక విద్యార్థికి వచ్చింది ఇక్కడ సేమ్ మార్క్స్ ఎంతమందికి వస్తే అంత మందికి ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది సో ఒకే ర్యాంక్ మల్టిపుల్ స్టూడెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంది సో ప్రకటించిన మొదటి పది ర్యాంకుల్లో పదకొండు మంది మాస్టర్ మైన్స్ విద్యార్థులు ఉన్నారండి అండ్ ఆల్ ఇండియా ఫోర్త్ ర్యాంక్ ఏదైతే ఉందో అది సౌత్ ఇండియాలో కూడా ఫస్ట్ ర్యాంక్ అండి సౌత్ ఇండియాలో ఫోర్త్ తప్ప ఇంకేం బెస్ట్ ర్యాంక్ కూడా లేదు ఇలాంటి మంచి ఫలితాలు అందించినటువంటి మా స్టూడెంట్స్ విద్యార్థులకి వారి తల్లిదండ్రులకు మా టీమ్ మెంబర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ ఈ ర్యాంకుల క్రెడిట్ నేను వందకు వంద శాతం ఈ విద్యార్థులకి ఇవ్వాలనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నేను మీ అందరినీ కోరేది ఏంటంటే చాలా మంచి కోర్సులు అండి కామర్స్ కోర్సులు సో మాస్టర్ మైండ్స్ని ప్రమోట్ చేయమని చెప్పట్లేదు కామర్స్ కోర్సులు ప్రమోట్ చేయండి మీడియాగా అది మీ చేతిలోనే ఉంది నేను ప్రతిసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది కామర్స్ కోర్స్ని ప్రమోట్ చేయండి నిరుద్యోగ సమస్య లేనటువంటి కోర్సులు కామర్స్ కోర్సులు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను బయట అకౌంటెంట్లు దొరకట్లేదండి అకౌంటెంట్లు దొరకట్లా సిఏ పక్కన పెట్టండి సీఎంఏ పక్కన పెట్టండి అకౌంటెంట్లు జస్ట్ సుఖం పాస్ అయిన వాళ్ళు అంటే అకౌంటెంట్లు కూడా దొరకట్లా అంత మంచి ఉపాధి అవకాశాలు ఉన్నాయి ఇది మీ బాధ్యతగా నేను మిమ్మల్ని గుర్తు చేయట్లేదు నా రిక్వెస్ట్ ఇది నా రిక్వెస్ట్ మీరు చేయగలిగితే గనుక లేదా మీరు చేస్తే కనుక ఈ కోర్స్కి ప్రచారం జరుగుతుంది అని థ్యాంక్ యూ